హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. Boat neck, back hooks, front princess cutting అండి. ఇది ఈ బ్లౌజ్, ఇది మెయిన్. ఇంకా లైనింగ్ అయితే వాళ్ళే పంపించారు. పిక్ వచ్చేసి ఇదండి. ఇలా సేమ్ ఇలా అయితే కుట్టమని చెప్పారు, కనిపిస్తుంది కదా. ఇలా ఇక్కడ బో పెట్టేసి ఇక్కడ బటన్ సేమ్ ఇలానే కుట్టమన్నారు. ఇప్పుడైతే కటింగ్లోకి వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా చూడండి కటింగ్. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ కాటన్ ఏం కాదండి, కొంచెం పాలిస్టర్ మిక్స్ ఉంటుంది కదా, మనం వాటర్లో తీయకుండా అవసరం లేదు. ఇలా ఓపెన్ చేసేసుకొని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. ఇలా పెట్టేసుకొని ముందుగా ఎల్ స్కేల్ తీసుకోవాలండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాం కదా. ఫస్ట్ ఎల్ స్కేల్ తీసుకొని ఇలా హెచ్చు తగ్గులు ఏం లేకుండా ఇలా ఇలా గీసేసుకోవాలి. ఓపెన్స్ మన సైడ్ ఉండాలండి, బ్యాక్ హుక్స్ కదా. చూడండి, ఇలా ఓపెన్స్ అనేవి మన సైడ్ ఉంటే బ్యాక్ హుక్స్, క్లోజ్ చేసింది ఉంటే ఫ్రంట్ హుక్స్. ఇది ప్రిన్సెస్ కటింగ్ బోట్ నెక్ కాబట్టి బ్యాక్ హుక్స్. ఇప్పుడైతే ఈ క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. ఇలా ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ అండి. బాడీకి వచ్చేసి ఈ మన ఫ్రంట్ క్రాస్ కటింగ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ ఇచ్చారు. బాడీ మెజర్మెంట్స్ ఈ బ్లౌజ్ లాగా తీసుకోవాలండి. మళ్ళీ హ్యాండ్స్కి ఏమో ఈ బ్లౌజ్ అండి, నేనే కుట్టించాను ఈ బ్లౌజ్ వాళ్ళకి. హ్యాండ్స్ ఏమో ఈ మెజర్మెంట్స్, బాడీకి మాత్రం ఈ మెజర్మెంట్స్ అండి. ముందుగా వచ్చేసి బ్లౌజ్ని అయితే ఇలా ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీసుకొని ఇట్లా ఇలా తీసేసుకొని ఇలా ఇక్కడ బ్యాక్ టక్ ఉంటుంది కదా, అక్కడ నుండి షోల్డర్ పైన కుట్టు దగ్గరికి ఇలా పట్టేసుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలి. హాఫ్ ఇంచు కుట్లలోకి పైన, ఖర్చులోకి మాత్రం కాస్త ఎక్కువనే తీసుకోవాలండి. మరి ఏదో క్లాత్ అయిపోతున్నట్టు కొంచెం కొంచెం మార్క్ చేయొద్దు. నడుము వచ్చేసి ఈ సైడ్ కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్లు రెండు దగ్గర పెట్టేసేయాలండి. ఫస్ట్ ఫస్ట్ కుట్లు ఇక్కడ హుక్కు పెట్టేద్దాం. హుక్కుకి సపరేట్గా మార్క్ పెట్టేస్తున్నాను.
మనం బ్యాక్ బటన్ పెట్టుకోవాలన్నప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలా అని మెయిన్ ఈ కటింగ్లో వచ్చేసి అదే అండి. ఇలా రెండు కుట్లు దగ్గర పెట్టేసుకొని ఇలా ఇలా పెట్టుకొని ఇట్లా అయితే మార్క్ పెట్టేసుకోవాలి. మార్క్ పెట్టేసిన తర్వాత ఇలా మార్క్ పెట్టేసినాక వన్ ఇంచు కుట్లల్లోకి, టూ ఇంచెస్ ఖర్చులోకి కనిపిస్తుందా? వన్ ఇంచు కుట్లల్లో, సారీ బ్యాక్ టక్స్కి వన్ ఇంచు, ఇంకా మిగతాది టూ ఇంచెస్. నేను టూ అండ్ హాఫ్ తీసుకుంటానండి ఎవరికైనా కానీ కుట్లల్లోకి. మొత్తం వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చిందండి. నడుం లూజ్ ఇంకా సైడ్ కుట్లు అన్నీ కలిపి మనకు నైన్ వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా సేమ్ నైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇలా మళ్ళీ మన కుట్లలోకి ఎంత మార్క్ పెట్టుకున్నామో అది కూడా ఇక్కడ మార్క్ పెట్టేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఖర్చులతో సహా ఫోర్టీన్ పాయింట్ వన్ అండి, అంటే పద్నాలుగు మీద ఒక గీత. సేమ్ ఇక్కడ కూడా అంతే మార్క్ పెట్టేసుకోవాలి. ఇట్లా ఇట్లా పెట్టిన తర్వాత ఈ మార్కింగ్స్ అయితే కలుపుకుంటూ ఒక గీత గీసేసుకోవాలి ఇట్లా. మళ్ళీ ఖర్చులకు కూడా కుట్లలోకి పెట్టుకున్నాం కదా గీత, అది కూడా మార్క్ పెట్టేసుకోవాలి. సారీ మార్క్ పెట్టేసిన దాన్ని కలిపేసుకోవాలి. ఈ సైడ్వి కూడా ఇట్లా స్కేల్తో గీసేసుకోవాలి. ఇట్లా గీసేసిన తర్వాత మనకి ఇది ఎంత వచ్చింది, ఫోర్టీన్ వచ్చింది కదండి. ఫోర్టీన్లో సగం సెవెన్, సెవెన్ ఇంచెస్ సెవెన్ అయితే పెట్టేస్తున్నా. ఇక్కడ కూడా సెవెనే. బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో బ్లౌజ్ బట్టే తీసుకోవాలండి. ఇలా షోల్డర్ పైన కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ ఇలా పట్టేసుకొని ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ కుట్లలోకి ఇక్కడ వచ్చేసి నెక్, నెక్కి మళ్ళీ ఖర్చు. ఓకేనా? ఇప్పుడు ఇది ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకోవాలి ఫస్ట్. త్రీ అండ్ హాఫ్ వచ్చిందండి, అంటే త్రీ పాయింట్ సిక్స్ వచ్చింది. ఇక్కడ కూడా త్రీ పాయింట్ సిక్స్ పెట్టేస్తున్నా. ఇలా ఇలా వచ్చిన తర్వాత బ్యాక్ నెక్ కావాలి కదా మనకి. నెక్కు వచ్చేసి ఇలా రెండు కుట్లు దగ్గర పెట్టేసిన తర్వాత ఇలా వస్తుంది మనకి నడుము దగ్గర, ఇలా పట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ రెండు ఈక్వల్గా రావాలి. ఇక్కడ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఖర్చులోకి మళ్ళీ పావించు, నెక్కుకి తక్కువనే తీసుకుంటాం కదా మనం. ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది, త్రీ పాయింట్ సిక్స్. ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్స్ అయితే కలిపేసుకోవాలి స్కేల్తోని. ఇట్లా మా కలిపేసుకుంటే మనకి డబ్బా షేప్ వస్తుంది కదా. నెక్ ఇంకా చంక మార్క్ చేసుకోనికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ అండి, మనం బోటు తీస్తాం కదా, ఇక్కడ త్రీ అండ్ హాఫ్, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ కూడా మార్క్ చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువలు కాకుండా కరెక్ట్ అయితే వస్తుంది. ఈ మార్కింగ్స్ అయితే ఇట్లా కలిపేసుకోండి. ఇట్లా వేసిన తర్వాత చేసిన తర్వాత వీళ్ళు నెక్ ఇలా పెట్టమన్నారు. ఇక్కడ బోట్కి త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ బోట్ అయితే ఈ బోట్ అయితే ఈ త్రీ అండ్ హాఫ్లో మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఉందిగా పాట్ నెక్, ఇట్లా కొంచెం ఇక్కడ షేప్ అయితే ఇలా ఇచ్చారు. ఈ పాట్ నెక్ ఈ షేప్ అనేది మనం ఇందులో డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేస్తుంది డిజైన్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది త్రీ పాయింట్ సిక్స్ ఉంది కదా, మరి డీప్ ఎక్కువ అయిపోతుందండి, వాళ్ళు బక్క ఉంటారు కాబట్టి టూ అండ్ హాఫ్ పెడుతున్నాను, అంటే వన్ ఇంచు తగ్గించుకున్నాను నేను. టూ అండ్ హాఫ్ ఇలా పెట్టేస్తే డీప్ అవ్వకుండా నార్మల్గా ఉంటుందండి. ఇలా ఈ స్కేల్ అయితే చాలా యూజ్ అవుతుంది.
ఇలా ఇవి ఇక్కడ కొంచెం బయటకే రావాలండి, ఏం ప్రాబ్లం అవ్వదు. అలా ఉంటేనే మనకి బోట్ యొక్క షేప్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. వచ్చేసింది కదా. ఇక్కడ ఇప్పుడు అసలైన షేప్ అనేది ఇలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఇలా ఇలా వస్తుంది. చూడండి కరెక్ట్ వచ్చింది. కాకపోతే ఇక్కడ కొద్దిగా మనం షేప్ అనేది ఇలా ఇచ్చేసుకోవాలండి. ఇలా ఇచ్చేసి ఇలా డ్రా చేసుకుంటే ఇలా చూసారా, ఇక్కడిది ఇది కాదు ఇక్కడ, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి చంక సిక్స్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నానండి, హాఫ్ ఇంచు తగ్గించిన, ఎందుకంటే వీళ్ళు కొంచెం పర్సనాలిటీ కాదు బక్క ఉంటారు, అందుకని హాఫ్ ఇంచ్ అయితే తగ్గించిన. ఇక్కడ బటన్ పెడతాం కాబట్టి మనము కొంచెం ఫ్రీగానే హ్యాండ్ మూవ్ అవ్వాలి కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్ జస్ట్ మార్కింగ్ చేసేసుకుందాము. ఇట్లా ఫస్ట్ హుక్ దగ్గర నుండి చంక కింద కుట్టు వరకు చాలా చిన్న సైజ్ అండి. అసలు కుట్టినాక నాది నాకే డౌట్ అనిపిస్తుంది ఒక్కోసారి. చూడండి నడుం నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి సమానంగా ఉందండి. ఇలా పెట్టేసుకొని గీసేసుకోవాలి. ఇలా చేసుకుంటే అయిపోతుంది. ఇలా ఓకేనా. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ బోట్ నెక్ కాబట్టి మనం భుజాలు జారకుండా ఇక్కడ తీస్తాం కదా నార్మల్ బ్లౌజ్కి, ఇక్కడ మాత్రం ఇక్కడైతే మార్క్ చేసుకోవాలండి. ఇలా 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 ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్నాం అనుకోండి మనకి భుజాలు అనేవి జార జారకుండా ఉంటాయి. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందామండి.
ఇలా వీళ్ళకి మొత్తం బ్యాక్ బోన్స్ అన్ని కనిపిస్తాయి, అందుకని డీప్ ఎక్కువ నేనే పెట్టానండి. వాళ్ళు ఇష్టపడరు, అమ్మాయి అసలు ఇష్టపడదు. అందుకని అంటే ఫస్ట్ నుండి నేనే కుడతా, వాళ్ళ మ్యారేజ్ అవ్వకముందు నుండి నేనే కుడతాను కాబట్టి సజెషన్ మనకే వదిలేస్తారు చాయిస్ అనేది. వాళ్ళకి ఎలా సెట్ అవుతుందో మనకు తెలుసు కదా, ఇన్ని రోజులు అవుతుంది కాబట్టి వాళ్ళకి ఎలా అయితే బాగుంటుందో మనం అలా అయితే చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ పైన ఉండే మార్కింగ్ మధ్యలో నుండి రావాలండి, కిందకి పైకి కాకుండా. ఇక్కడ ఇంతే అండి, అయిపోయింది కటింగ్ అయితే. బ్యాక్ బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్. ఇక్కడ నేను డైరెక్ట్ ఫ్రంట్ ఎందుకు అంటున్నాను అంటే మనకి ఫ్రంట్ సీదా సాదా కటింగ్ కదా, ఇలా ఇంత క్లాత్ మిగులుతుంది. ఇంత క్లాత్లో మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. పెద్ద చేతులు మోచే వరకు ఉంటుంది కదా, ఆ చేయి అయితే మనకు వచ్చేస్తుంది కాబట్టి నేను డైరెక్ట్ ఫ్రంట్ మార్క్ పెట్టేస్తున్నాను. యాజ్ is ఎలా ఉందో అలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఇట్లా వేసేసుకుంటే మనకి ఫ్రంట్ మార్కింగ్స్ ఈజీగా అయిపోతాయండి వేసుకోవడానికి. ఇట్లా పెట్టేసుకొని నెక్ కూడా ఇలానే వేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. బోట్ నెక్ కాబట్టి కొంచెం పైకే ఉండాలి నెక్, అప్పుడే ఆ నెక్ షేప్ అనేది తెలుస్తుంది కదా. ఇలా వచ్చేసిందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి చంక కింద. అలా తీసుకుంటే మనకి భుజాలు జారకుండా సారీ చేతి కింద ముడతలు రాకుండా ఉంటాయి. ఇలా తీసేసుకోవాలి. నెక్ వచ్చేసి ఎంత ఉందో చూద్దామండి. ఫోర్ ఇంచెస్ అయితే చాలు. ఇక్కడ ఎంత వచ్చింది, త్రీ అండ్ హాఫ్. ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకొని మార్కింగ్ ఇలా మార్క్ పెట్టేసుకొని గీసేసుకున్నాం కదా. ఇప్పుడైతే నెక్ మరి కిందకు పెట్టకుండా పైకి పెట్టకుండా ఫోర్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. మనకు నెక్ షేప్ అనేది కరెక్ట్ తెలియాలి కదా బోట్ అనేసరికి. మరి మనం కిందకు పెట్టేస్తాం అనుకోండి, అది బోట్ నెక్ కాకుండా పోతుంది, ఎటు కాకుండా.
ఇలా ఇలా గీసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. నైన్ ఇంచెస్కి అయితే మార్క్ పెట్టేస్తున్నాను అండి ఇక్కడ. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, త్రీ అండ్ హాఫ్ ఉంది కదా, ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకుందాము. ఈ త్రీ అండ్ హాఫ్కి అటు వన్ ఇంచ్ తీసుకోదండి, వీళ్ళు బక్క ఉన్నారు, చెస్ట్ ఎక్కువ ఉండదు వీళ్ళకి. పావుదక్క రెండు ఇంచులు చాలు, షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచు, ఇది వన్ ఇంచ్ ఉండాలండి హైట్. ఇక్కడ కూడా వన్ ఇంచు ఉండాలి హైట్ అనేది. ఇలా ఇప్పుడు వీటిని ఇలా గీసేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా గీసేసుకోవాలండి. ఇలా గీసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, చాలా ఈజీ అండి. ఇక్కడ నుండి ఈ చంక కింద వరకు ఒక గీత అలా ఇచ్చేసిన తర్వాత దీనిపైన నుండి కొంచెం రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా మరి గీతలాగా ఉంటే కూడా బాగుండదు కదా, అందుకని ఇలా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఓకేనా. ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ మార్క్ పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఇలా ఇచ్చేసుకున్నాం అనుకోండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఎక్కువ తీసుకోవాలండి, కాస్త టూ ఇంచెస్ వరకు అలా ఎక్కువ తీసుకుంటే మనకి కుట్టేసరికి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఈ డాట్స్ దగ్గరనేమో స్ట్రైట్గా ఉండాలి, ఇక్కడికి వచ్చేసరికి రౌండ్ షేప్. ఇంతేనండి. ఇంకా ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకోవాలి. అర్థమైందని అనుకుంటున్నానండి. చాలా ఈజీ ఉంటుందండి, ఎలాంటి టెన్షన్ అవసరం లేదు బోట్ నెక్ అనేసరికి. కాకపోతే కాస్త జాగ్రత్త చేయాలి. ఇక్కడే ఉంటుందండి మన కటింగ్ మొత్తము. చెస్ట్ చెస్ట్ ఒకటి కరెక్ట్ మార్క్ చేసుకున్నాం అనుకోండి, షేప్ అనేది బాగుంటుంది, లేదంటే ఇంకా మొత్తం పాడైపోతుంది. ఇలా అయితే నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా అయిపోయింది కదా కటింగ్. ఇప్పుడు వచ్చేసి ఇవి కట్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్కి ఇచ్చుకున్నాం కదా, అవి స్ట్రైట్ కట్ చేయాలి.
ఇలా ఇలా ఇచ్చేసిన తర్వాత ఈ వన్ ఇంచ్ వరకు స్ట్రైట్ కట్ చేసి ఆ నుండి మళ్ళీ ఇలా ఇలా ఇక్కడ టక్ ఇచ్చేసుకోవాలండి చెస్ట్ మార్కింగ్కి. ఇక్కడ కూడా టక్ ఇట్లా ఇచ్చేసుకున్నాం అనుకోండి, మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా డబల్ ఫోల్డింగ్ పైన అయితే పెట్టేసుకోవాలి క్లాత్. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుంటే మనకి చాలా ఈజీ కదా. ఇలా ఇలా మార్క్ పెట్టేసుకొని మళ్ళీ ఒక మార్కు. ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఉల్టా తీసుకోవాలండి, హుక్స్ సైడు ఇలా ఇలా పట్టేసుకొని ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఇలా ఒక మార్క్ పెట్టేసి ఇక్కడ మనం కుట్టిన బ్లౌజ్ కాబట్టి డైరెక్ట్ తీసేసుకున్నా పర్లేదండి, కరెక్టే ఉంటాయి. ఇలా హ్యాండ్ హైట్ ఇక్కడ హాఫ్ ఇంచు, నేను ఖచ్చితంగా ఖర్చులకి హాఫ్ ఇంచు పెడతానండి హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా. అంటే కింద కింద ఖర్చులు కాదు, ఇక్కడ షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర ఖచ్చితంగా హాఫ్ ఇంచు తీసుకుంటే మనకి పికులుకో పోయినట్టు అలా కాకుండా ఉంటుంది. ఇలా సారీ, ఇక్కడ నేను కట్ చేయలేదండి వేస్ట్ క్లాత్. ఇలా ఇక్కడ ఖర్చులతో సహా ఇలా పెట్టేసి లెవెన్ పాయింట్ త్రీ అండి, ఇక్కడ కూడా లెవెన్ పాయింట్ త్రీ ఇలా పెట్టేసుకొని త్రీ అండ్ హాఫ్, ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్, ఇక్కడ కూడా చూడండి కరెక్ట్గా ఉంది. మనం కుట్టిన బ్లౌజ్ అయితే అవసరం లేదండి మెజర్మెంట్స్, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఒకవేళ వాళ్ళు కొత్త బ్లౌజ్ ఏదైనా తెచ్చారంటే అప్పుడు మనం మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వన్ అండ్ హాఫ్ ఇచ్చుకున్న తర్వాత చంక రౌండ్ చూసుకోవాలండి.
ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్లో చూసుకోవాలి. సిక్స్ పాయింట్ టూ ఇక్కడ ఇలా పెట్టేసి సిక్స్ పాయింట్ టూ. అస్సలు అతుకులు పడవు ఈ బ్లౌజు, ఇబ్బంది కూడా అనిపించదండి కుట్టడానికి. నాకైతే చాలా ఇష్టం అనిపిస్తుంది, ఎందుకంటే అతుకులు వచ్చిన బ్లౌజ్ కంటే ఇది చాలా రిలీఫ్. ఎన్ని కుట్టమన్నా అసలు విసుగు రాకుండా ఉంటుంది కదా. ఒక త్రీ ఇయర్స్ నుండి నాకే ఇస్తారండి వీళ్ళు, త్రీ ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ షేప్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఈ మూల ఉంది కదా, ఈ ఇలా దానికి కొంచెం కిందకి ఇలా పెట్టేసుకొని షేప్ అనేది ఇలా బయటికి ఇచ్చేసుకొని ఇలా ఇలా ఇచ్చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. టూ ఇంచెస్ అయితే పెట్టిన హైట్, ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్ ఇలా. ఇక్కడ ఒక టక్ ఇచ్చేసేయండి. అలా టక్ ఇచ్చేస్తే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి షోల్డర్ జాయింటింగ్కి. ఇలా ఇక్కడ చంక కింద ఒక టక్కు, మనకి ఇక్కడ బుగ్గ ఇక్కడ వరకు ఇక్కడ వరకు కదా, ఇక్కడ ఒక టక్ ఇలా ఇచ్చి చేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్. నేనైతే కటింగ్ డైరెక్ట్ చూపిస్తున్నానండి, ఎడిటింగ్ అవి ఏం చేయట్లేదు నేను. ఇప్పుడు ఎడిటింగ్ చేసేదానికన్నా ఇలా డైరెక్ట్ అయితే చాలా క్లియర్గా అర్థమవుతుందని నా ఫీలింగ్.
ఇలా పెట్టేసి కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి, సిల్వర్ ఇంకా పర్పుల్. ఇలా పెట్టేసుకొని ఇక్కడ చిన్న చిన్న బుటాస్ ఇచ్చాడండి, మ్యాంగో లాగా చిన్నగా, మ్యాంగోనో కాదో తెలియదు కానీ ఇలా ఇలా అక్కడ మిగిలిన క్లాత్ నేను బటన్స్ రెడీ చేసుకుంటానండి. బాగుంది. ఇవి ఇలానే పెట్టాలండి, బూటాస్ ఇలా చూస్తున్నాయి కదా ఇక్కడ సైడ్, అందుకే ఇలానే పెట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇలా క్లాత్ బాగానే ఉంది కాబట్టి ఇలా పెట్టేసి, సారీ ఫ్రంట్ మనకి క్లోజ్ ఉండాలి కదా, ఫస్ట్ అయితే ఫ్రంట్ చూసుకుందాం. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఎక్కడ పెట్టేసుకున్నా పర్లేదు. ఇలా ఫ్రంట్ ఇలా పెట్టేసుకొని ఇది వచ్చేసి ఇలా, ఇది వచ్చేసి ఇలా సరిపోతుంది. ఓకే, ఇది ఇంకా దేనికన్నా వాడుకోవడానికి ఉంటుంది మనకి, వేస్ట్ చేయడం ఎందుకని నేను అలా పెట్టేశాను. చూద్దాం ఇంకా అది ఇక్కడ సైడ్ బ్యాక్ ఇంకా కాస్త జరిపితే క్లాత్ అనేది మనకి ఎక్కువ మిగులుతుంది. ఫ్రంట్ అయితే కంప్లీట్.
ఇలా ఇలా జరిపేసి ఇంకా ఆశ కిందకి. ఓకే, ఇప్పుడు ఇలా చూసుకొని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి ఆ మిగిలిన క్లాత్ దేనికన్నా యూజ్ వస్తుంది కదండి, మరీ ఉంది కదా అని చెప్పి వేస్ట్ చేయకుండా మనం ఏమైనా డిఫరెంట్ హ్యాంగింగ్స్కి కానీ వేరే వాళ్ళకి కానీ మన తక్కువ పడ్డా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ సైడ్ ఈ చివర్లో ఇట్లా తీసుకుంటే మనకు సరిపోతుంది. ఓకే అండి, కంప్లీట్ అయింది. స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. Thank you for watching.